హలో గాయ్స్, ఈ వీడియోలో మనం tillusquere movie గురించి మాట్లాడేసుకుందాం. అంటే tillusquere movie థియేటర్స్లో రిలీజ్ అయ్యి చాలా రోజులైంది. కాకపోతే రీసెంట్గానే ఓటీటీలో రిలీజ్ అయింది. థియేటర్స్లో రిలీజ్ అయ్యేటప్పుడైతే నేను ఆ మూవీ చూడలేకపోయాను. రీసెంట్గా ఓటీటీలో చూశాను. అయితే ఈ మూవీ చూసిన తర్వాత నాకు ఎలా అనిపించింది ఏంటి అనేది ఇక్కడ మనం ఈ వీడియోలో మాట్లాడేసుకుందాం. అయితే డీజే టిల్లు మూవీ మనందరము చూసాము. ఆ మూవీలో టిల్లు క్యారెక్టర్, అతను మాట్లాడే విధానం, అతని డైలాగ్స్, అతని స్టైల్ ఇదంతా కూడా చాలా ఫన్ జనరేట్ చేస్తాయి. అలానే చాలా ఎంటర్టైన్ కూడా చేస్తాయి. ఆ మూవీ చూసిన తర్వాత ఆ క్యారెక్టర్కి, ఆ మూవీకి చాలామంది ఫ్యాన్స్ అనేవాళ్ళు క్రియేట్ అయ్యారు. అయితే ఆ మూవీకి అంత క్రేజ్ రావడం వలన ఆ మూవీ మేకర్స్ అనేవాళ్ళు ఆ మూవీని మళ్ళీ ఇంకో సెకండ్ పార్ట్లో తీద్దామని tillusquere movie అనేది తీశారు. ఇది మనందరికీ తెలిసిందే. అయితే ఈ మూవీ చూసిన తర్వాత ఎలా అనిపించింది అంటే, మనం ఫస్ట్ పార్ట్లో ఆ క్యారెక్టర్, అతని డైలాగ్స్కి ఎంత ఫన్ అయితే మనము ఎక్స్పీరియన్సింగ్ చేసామో, ఎంత ఎంజాయ్ చేసామో, ఈ మూవీ చూసిన తర్వాత కూడా సేమ్ ఫీల్ అయితే వచ్చింది. అంటే మూవీ అంత గ్రేట్గా గొప్పగా ఉందని చెప్పలేం. అలానే అంటే డీజే టిల్లు కూడా ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ మూవీ. అంటే మనం మరీ అంత ఎక్కువ ఎత్తేలేమేమో నాకు తెలిసి. కాకపోతే మంచి ఎంజాయ్ చేస్తాం. మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికి మంచిగా సాటిస్ఫైడ్గా అనిపిస్తుంది. అలానే ఈ మూవీ కూడా అతని డైలాగ్స్కి, అతని స్టైల్కి, అతని బాడీ మాడ్యులేషన్కి మనందరం కూడా మస్తుగా మంచిగా ఎంటర్టైన్ అవుతాం. అండ్ ఈ మూవీని ఎవరైనా మిస్ చేస్తున్నా కూడా ఇది ఇన్స్టాగ్రామ్ ఇలా చూస్తున్నప్పుడు చిన్న చిన్న మేమ్స్ లాగా, చిన్న చిన్న రీల్స్లో అతని డైలాగ్స్ అన్నీ కూడా వస్తుంటాయి. అవి చూసిన తర్వాత అయినా సరే ఈ మూవీ ఎలా అయినా చూడాలరా అన్న ఫీల్ అనేది వస్తుంది మనకైతే మాత్రం. అలా మనము రీల్స్లో అయితే ఎలా చూసి ఎంజాయ్ చేస్తామో అలా మూవీ మొత్తం కూడా అదే టైప్ ఆఫ్ డైలాగ్స్ అన్నీ కూడా ఉంటాయి. సో మనము ఇంకా మూవీ మొత్తం కూడా ఆ ఫన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాము. అంటే స్టోరీ, ఒక పెద్ద ఎలివేషన్ సీన్స్ అలాంటివి ఏమీ మనం ఎక్స్పెక్ట్ చేయలేము. ఎందుకంటే ఈ మూవీ ఎలా ఉంటుందో మనకి ముందే తెలుసు కాబట్టి, అంటే కొంచెం ఎక్స్పెక్ట్ చేస్తాం కాబట్టి ముందు పార్ట్ని, ఆ ట్రైలర్ని ఇవన్నీ చూసిన తర్వాత మనమైతే ఎలా ఎక్స్పెక్ట్ చేసామో అలానే ఈ మూవీ అనేది ఉంది. ఆ సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి మూవీలో అయితే మాత్రం. అంటే మనం ఆల్రెడీ విన్నాం, ముందు సాంగ్స్ అన్నీ కూడా యూట్యూబ్లో వచ్చేస్తాయి కాబట్టి అవన్నీ మంచి పాపులర్ అయ్యాయి. సినిమా చూసేటప్పుడు కూడా మంచి ఫన్ అయితే జనరేట్ చేసాయి ఆ సాంగ్స్ అన్నీ కూడాను. అండ్ మనకి ఫస్ట్ పార్ట్లో డీజే టిల్లు అని కూడా ఒక సాంగ్ ఉంటుంది కదా, అదే సాంగ్ ఇందులో కూడా ఉంది. ఇది కాకపోతే చిన్న లిరిక్స్ని చేంజ్ చేసి ఇందులో పెట్టారు. ఇందులో ఇక్కడ కూడా మంచిగా ఎంజాయ్ చేస్తాం ఆ సాంగ్ని. కాకపోతే ఏదో చిన్నగా ఏదో కాస్త తగ్గిందా అనే ఫీల్ అయితే అనిపించింది. బట్ ఓవరాల్గా మూవీ అయితే బాగుంది, చూసి ఎంజాయ్ చేయొచ్చు. మరీ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకండి. మనము ఎలాంటి మనం ట్రైలర్స్ ఫస్ట్ పార్ట్ చూసి మనం ఎలాంటి ఫన్ని ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తామో ఆ ఫన్ అయితే మనకి ఈ మూవీలో దొరుకుద్ది. సో చూడండి, ఎంజాయ్ చేయండి. అండ్ anupama and ఇంకో హీరోయిన్ రాధిక, ఇద్దరి క్యారెక్టర్ కూడా బాగానే ఉంటాయి. అండ్ కొంచెం రొమాన్స్ కూడా ఉంటుంది, లిప్ కిస్సెస్ ఇలాంటివి. So you should go and watch and enjoy. Thank you and subscribe చేసుకోండి. ఈ మూవీకి రిలేటెడ్గా వీడియోస్ అన్నీ ఇక్కడ చేస్తుంటాము. Thank you.